ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా మిత్రులకి, ఛానల్ ఫాలో అవుతున్న శ్రేయోభిలాషులకి, యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి అందరికీ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు, మనోవాంఛ నెరవేర్చాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను అడ్వాన్స్గా. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువు గారు మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి అని మెయిల్స్లోనూ అలా కామెంట్స్లో ఒక పర్టికులర్గా రెగ్యులర్గా కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఒక పది క్వశ్చన్స్ ఉన్నాయి. వాటికి ఈరోజు మనం సమాధానాలు చెప్పుకుందాం. అలాగే మన దేవత పూజా విధానంలో దే మనకి ఏదైతే ఇంట్లో పూజ చేస్తూ ఉంటామో అక్కడ కొన్ని సందర్భాల్లో కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల మనకి మానసికమైన ఆవేదన కలుగుతుంది. అలాగే భగవంతుడు అంటే మనకి ఏమి చేసినా మనకు కలిసి రావడం లేదన్న ఒక భావం కూడా కలుగుతుంది. అలాంటి భావావేశం నుంచి అలాగే ఎందుకు అలా జరుగుతుందో కూడా ఈరోజు తెలుసుకుందాం. ఆ పది క్వశ్చన్స్కి సమాధానం తెలుసుకుందాం. ముందు నేను ఒక్కొక్కటి చదువుతూనే మీకు చూపిస్తాను. అంటే ఆ దేవుడి గుడి ఇంట్లో ఉన్న ఎన్ని బొమ్మలు ఉండాలి, ఎన్ని ఫోటోలు పెట్టుకోవాలి, ఎలా చేయాలి, ఎక్కడ ఉండాలి, మొదటి క్వశ్చన్. రెండోది, వాస్తురీత్యా ఎక్కువ మనకి ఎక్కువగా ఇంటికి సమస్యలు రావడానికి ఎలాంటి ఇంట్లో అలాంటి సమస్యలు వస్తాయి, ఎలాంటి నివారణ తీసుకోవాలి. మూడో క్వశ్చన్ ఏంటంటే దేవుడి గుడిలో ఫోటోల్ని పాడైపోయిన వాటిని ఏం చేయాలి. నాలుగోది, ఎప్పుడు ధనం వస్తూ ఉండాలంటే ఏం చేయాలి. ఐదోది, పిల్లలు మా మాట వినాలి, తల్లిదండ్రుల మాట వినాలంటే ఏం చేయాలి. అలాగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే మేము ఇన్ని తంత్రోపాయాలు చేసినా ఫలితం రావడం లేదు, ఎందుకు రావడం లేదు, మేము చేస్తున్న తప్పేంటి. ఏడోది, ధనం ఎప్పుడు స్థిరంగా ఉండాలంటే మేమేం చేయాలి. అలాగే ఎనిమిదోది ఏంటంటే యూట్యూబ్ లైవ్లోకి ఎప్పుడు వస్తారు. అలాగే తొమ్మిదోది, మీరు మీ ఫీజు ఎంత తీసుకుంటారు, అపాయింట్మెంట్ ఫీజు ఎంత. పదోది, కుటుంబ సభ్యులతో ఎందుకు గొడవలు వస్తాయి, దానికి గల కారణం ఏంటి. ఇవి పది క్వశ్చన్లు అడిగారు. ఈ పది క్వశ్చన్లకి ఈరోజు మనం సమాధానం చెప్పుకుందాం. అలాగే చాలా తేలికైన సమాధానాలు. కారణం ఏంటంటే మిత్రులారా, మనందరం కూడా ఇంక్లూడింగ్ మీ ఆల్సో, సమస్యలు అనేవి మనం కొని తెచ్చుకుంటామే కానీ సమస్యకి తనంతట తానుగా వచ్చి మన మీద పడదు. దాని అర్థం ఏంటంటే జాతకాన్ని లేదా మనం మన జీవన విధానంలో మన పెరిగిన వాతావరణం, నేర్చుకున్న విద్య, అలాగే పది మందితో ఉండే విధానం, మనం ఏదైతే ముందుకు వెళ్తూ ఉంటామో, ఎంత ఎక్స్పోజర్ అవుతూ ఉంటామో ఆ సమయంలో మన మీద ఆనందపడే వాళ్ళు ఉంటారు, మన మీద అసూయ పడే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఎదుటి వారితో కంపేర్ చేసుకోకూడదు. నేను పలానా ఆపోజిట్ వాళ్ళతో ఇలా కంపేర్ చేసుకోకూడదు. ప్రతి వ్యక్తికి ఒక జీవితం ఉంటుంది. మనం మనం ఎంతమంది వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఒక మనిషి పుట్టడానికి ఎన్నో జన్మల పుణ్యఫలంతో పుడతాడు. అంటే మనకి మామూలు భాషలో చెప్తానంటే అర్థమయ్యే విధంగా చెప్తాను. సిమ్ కార్డు ఉంటుంది, సిమ్ కార్డు ప్రతిదానికి ఒక నెంబర్ ఉంటుంది. ఫోన్లో వేసినప్పుడు దాని ఫంక్షన్ అంతా ఒకటే, కానీ దాని నెంబర్ వేరు. ప్రతి వ్యక్తికి ప్రతి జీవికి కూడా ఆ షే ఏదైతే ఆ నెంబర్ ఉందో, ఒక సైంటిఫిక్గా చెప్పాలంటే it is coding, ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ ప్రకారమే జీవితం వెళ్తూ ఉంటుంది. దీన్ని కంపేర్ చేయకూడదు. కంపేర్ చేసుకోవడం మొదలు పెట్టామంటే లైఫ్లో ముందుకు వెళ్ళడం చాలా కష్టం. కంపేర్ చేస్తే ఫస్ట్ వచ్చేది మనకి ఏంటంటే దుఃఖం. అది ధనంలో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, దేంట్లో అయినా సరే కంపేర్ చేసామా ఫస్ట్ మనం అంటుకునేది దుఃఖం. ఎందుకంటే మనం చేయలేకపోతున్నాం అనే ఒక బాధ, దాని నుంచి అసూయ వస్తుంది. అసూయ రావడంతో పగ పెరుగుతుంది, తర్వాత ద్వేషం వస్తుంది, చేయకూడని పనులన్నీ చేస్తాం. దానికి కారణం ఒకటే ఒకటి, కంపారిటివ్. మన తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కంపేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి, అలా చూడండి, ఇలా చూడండి. ఒకటే గుర్తుంచుకోండి, తల్లిదండ్రుల యొక్క మానసిక స్థితి పిల్లలు వేరే కాదు. మన మనసు ఎలా అయితే ఉంటుందో మన పిల్లల ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఇది నిజం. మన ఆలోచన ఎలా ఉంటే మన పిల్లల ఆలోచన అలాగే ఉంటుంది. మన చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే యాక్టర్ అవ్వాలి, ఇలా మనం రకరకాల కోరికలతో మనం ఉంటాం. మన కోరికల ప్రభావాన్ని పిల్లల మీద కూడా చూపిస్తూ ఉంటాం. వాళ్ళకంటూ ఒక ఐడియాలజీ ఉంటుంది, వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా మనం పట్టించుకోం. కారణం ఏంటంటే మనకున్న భయం. ఇది చాలామంది అంగీకరించరు. ఎందుకంటే వాళ్ళ జీవితం బాగుండాలి కదండి. చూడండి, మనం ఎలా ఉన్నాము, మన తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారా, మనం సంతోషంగా ఉన్నామా, మన పిల్లలు భవిష్యత్తు ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీకు, జీవితంలో ప్రతిదీ కూడా అంటే ఎదుటి వారితో కంపేర్ చేయటం వల్లే సగం ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల మనం మార్చుకోవాలంటే ఒకేసారి అవ్వదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్చుకుంటే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్దాం, ఎందుకంటే మనం ఒకటి మాట్లాడుతున్నాం దాంట్లో వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడి గుడిలో బొమ్మలు, పటాలు. మీరు మీ నిత్యం పూజ చేసే దేవుడు ఇంట్లో పూజ చేస్తున్న గుడి కానీ, మీరు ఇంట్లో ఈశాన్య మూల కానీ, పడమర దిక్కు కానీ, లేకపోతే ఎక్కడో ఒక దగ్గర పెట్టుకుంటూ ఉంటారు కదా, అక్కడ ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ దేవాలయంలో మూల విరాట్ ఫోటోలు అమ్ముతూ ఉంటారు బయట, అలా కొనుక్కొచ్చుకొని వరుసగా పెట్టేస్తూ ఉంటారు. అలాగే ఒకే రకమైన ఫోటోలు రెండు ఉండకూడదు. అలాగే విగ్రహాలు కూడా అంగుష్టం అంటే ఇంత ఇంతకన్నా పెద్ద విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదు. అంటే మన జీవన విధానంలో నిత్య నైవేద్యాలు సమర్పించే వాళ్ళు ఉంటారు. కొంతమందికి తరతరాలుగా వారికి కొన్ని వస్తాయి. అంటే సంప్రదాయ ప్రకారం కొంతమంది ఎంచుకోబడ్డారు, వాళ్ళు ఎంచుకున్నారు, మేము ఇది చేస్తామని ఎంచుకున్నారు. అందరికీ అన్ని చేయాల్సిన అవసరం లేదు. విధానాలు, పూజా విధానంలో కూడా కొన్ని వందల రకాల విధానాలు ఉంటాయి. ఎందుకంటే లాస్ట్కి అన్నిటికీ ఏమీ చేయకపోతే ఒక నమస్కారం చేయి అని శాస్త్రం చెప్తుంది. అంటే అర్థం ఏంటంటే కృతజ్ఞతాభావం కలిగి ఉండటం. మన ఇంట్లో ఫోటోలు ఎప్పుడైనా సరే ఒక్కటే వినాయకుడు అనుకోండి, వినాయకుడి బొమ్మలు ఒకటే రకమైన వినాయకుడి బొమ్మలు మనకి రెండు పక్క పక్కన పెట్టకూడదు. రెండు వినాయకులు ఉన్నాయనుకోండి ఇంట్లో, అది కూడా పూజా మందిరంలో. బయట మీరు డెకరేషన్గా పెట్టుకున్న వాటికి ఎటువంటి సంబంధం లేదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే పూజా మందిరంలో విగ్రహాలు కానీ ఫోటోలు కానీ సేమ్ ఒకటేలాగా ఉండేవి రెండు ఉండకూడదు. వేరే అంటే మామూలుగా విష్ణుమూర్తిని తీసుకుందాం, ఆయన మామూలుగా లక్ష్మీదేవితో ఉన్న ఫోటో ఉంది, సింగిల్గా ఉండే ఫోటో ఉంది, వ్రతానికి చేసుకునే ఫోటో ఉంది, అలాగే పక్కనే ఇంకా వేరే దేవతలతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, అలా ఉండవచ్చు. కానీ ఒక్కటే ఒకటే విధంగా ఉన్న ఫోటోలు రెండింటిని పెట్టుకోకూడదు. దాని అర్థం ఏంటి, ఎందుకు పెట్టుకోకూడదు అంటారంటే, మనం నిత్య నైవేద్యాల్లో నిత్య పూజల్లో మనం దీపారాధన ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఏకరూపాన్ని రెండుగా మనం చూడడానికి అలవాటు పడ్డాం అనుకోండి, ఒకటే రూపం, భగవంతుడంతా ఒకటే. కానీ మనం ఒక ఒక ఫోటోని ఒక దగ్గర తెచ్చుకున్నాం, ఒక ఫోటోని ఒక దగ్గర తెచ్చుకున్నాం, రెండు పక్క పక్కన పెట్టుకున్నాం, పూజ చేస్తూ ఉన్నాం. మీకు ఏం జరుగుతుందంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఏమని, దీనికే చేయాలా లేకపోతే దీనికి చేయాలా, ఇది ముందు తెచ్చుకున్నాం కదా, ఇది తర్వాత తెచ్చుకున్నాం కదా, ఇలా కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది ఒక పక్క మానసికంగా. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఏదైనా సరే ఏదైనా ఒకటే ఉండాలి, ఒక్క స్వరూపంగా. మరి అదే దేవుడు వేరే వేరే వాళ్ళతో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఉదాహరణకు గణపతి తీసుకుందాం. గణపతిని మీరు ఒక్క గణపతి, జిల్లేడు గణపతి, పంచలోహాల గణపతి, అష్టధాతుల గణపతి ఇలా ఎన్ని మీరు పెట్టుకోవచ్చు. ఒకటే రూపం కాకుండా అంటే వేరే వేరే రూపాలతో ఉన్నవి విడివిడిగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒకటే రూపంతో ఉన్నది జిల్లేడు గణపతులు రెండు ఉండకూడదు, ఒక్క గణపతులు రెండు ఉండకూడదు, పంచలోహాలు రెండు ఉండకూడదు, వెండితో ఒకటి ఉంది, బంగారంతో ఒకటి ఉంది, అలాగే ఇత్తడితో ఒకటి ఉంది, మట్టితో ఒకటి ఉంది, ఇలా రకరకాలుగా ఉన్నాయి. వేరే వేరే పదార్థాలతో ఉన్న వాటికి ఉంచుకోవచ్చు, అది కూడా దూరం దూరంగా ఉంచాలి కావాలని పెట్టుకుంటే. మన హాల్లోనూ లేకపోతే డెకరేషన్ కోసం కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు, వాటికి వీటికి సంబంధం లేదు. మీ ఇంట్లో దేవుని గుడిలో ఉన్న పటాలు అది దేవతా పటాలు కావచ్చు, మిగతావి కావచ్చు, ఏదైనా సరే పాడైపోయినా చిరిగిపోయినా, మనం గ్లాస్ ఫ్రేమ్తో కట్టించుకున్న వాటిని ఎప్పుడైనా ఫ్రేము పగిలిపోయినా వాటిని కంపల్సరిగా మీరు నదిలోనూ వదలాలి. నేను అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, ఆ ఫ్రేమ్స్ ఉంటాయి, మేకులు ఉంటాయి, మేకులు తీసేసి విడదీసి చక్కగా గాజు ఉంటే గాజు డస్ట్బిన్లో పడేసి ఆ ఫ్రేమ్ ఏదైతే ఉంటుందో, ఆ పటం ఏదైతే ఉంటుందో, జే అంటే మామూలుగా పాడైపోయిన పటాన్ని తీసుకువెళ్ళి నీళ్ళలో వదిలేయాలి. ఇది కంపల్సరీ చేయాలి. అలాగే మీకు దేవతా మందిరం ఈశాన్యంలో ఉంది, కొంతమందికి రకరకాలు ఉంటాయి. దేవతా మందిరంలో ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. కొంతమంది ఆ చిరిగి కింద గుడ్డ వేస్తూ ఉంటారు, చిరిగిపోతే కుట్టు కూడా వేస్తుంటారు. అలా వేయమాకండి, కొత్తది వేసుకోండి. అలాగే మీరు దేవతా మందిరం అలమరలో పెట్టుకున్నప్పుడు ఆ అలమర పైన అంటే గూడి కింద ఉంటుంది, అలమర పైన ఏమో పుస్తకాలు, నైవేద్యాలు ఇవన్నీ మొత్తం ఒక గుట్ట గుట్టగా పెడతారు. అలా పెట్టమాకండి, మానసిక చింత పెరుగుతుంది. చేసిన పూజ కంటే మనసు వేదన కలుగుతుంది. ఎంతవరకు సింపుల్గా ఉంచుకోండి. యంత్రాలు కానీ ఏదైనా సరే ఒక యంత్రం ఏదైనా ఒక యంత్రం పెట్టుకోండి. మనం అన్నిటిని అంటే మనం కంపేర్ చేసుకోవద్దు. రెండోది ఇంకొందుట్లో గొప్ప విషయం ఏంటంటే చాలామంది డెకరేట్ చేసి గురువు గారు మేము మా దేవతా మందిరం ఇలా ఉంది ఇలా పెట్టుకున్నాము అని ఫోటోలు తీసి పంపిస్తుంటారు. ఒకటి గుర్తుంచుకోండి, ఎవరికైనా సరే మన మన ఇంట్లో ఉండే దేవతా మందిరాన్ని ఫోటోలు తీసి వాట్సాప్లోనూ వాటిలో వీటిలో షేర్ చేయకూడదు. కారణం ఏంటంటే నకారాత్మక శక్తి నరదృష్టికి నలరైన పగులుతుంది. నాకు ఉంటుంది, మీకు ఉంటుంది, అందరికీ ఉంటుంది, అందరికీ దృష్టి దోషం ఉంటుంది. ఎవరికి దృష్టి దోషం లేని వాడు అంటే ఎవరు ఉండరు. చిత్రం కనిపించవచ్చు, అందరికీ అందరికీ దిష్టి పెట్టే గుణం ఉంటుంది. నేనే బా నేనే ఫీల్ అవ్వచ్చు చాలా బాగుందని, మీరు మీరు ఫీల్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ ఫీల్ అవ్వచ్చు, అందరూ ఫీల్ అవ్వచ్చు. కాబట్టి అలాంటి పనులు చేయమాకండి. అలాగే కొంతమంది మేము ప్రసాదాలు పంచిపెడుతున్నామని చేస్తూ ఉంటారు. మీరు ఒక దైవకార్యం చేస్తున్నప్పుడు దాన్ని ప్రాపగండాగా చేయమాకండి. చేయటం వల్ల మీకు చేసిన పూజా ఫలం అనేది దక్కదు. చిత్రంగా అనిపించవచ్చు. అది ఎంత నిగూఢంగా ఉంటే అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు చేసుకునేది రాబోయే రోజుల్లో మనకి అది ధనంగా మారుతుంది. కాబట్టి పూజా గదుల్లో ఫస్ట్ పాయింట్ బొమ్మలు, ఫోటోలు జాగ్రత్తగా ఎలా చేయండి. ఎక్కువ కాకుండా సింగిల్గా ఉండే ప్రయత్నం చేయండి. అంగుష్ట మందం మాత్రం బొమ్మలు పెట్టడానికి ట్రై చేయండి. మీరు నిత్య దీపారాధనలో ఈ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెండు దీపారాధన కుందులు పెట్టుకోవచ్చు, రెండు ప్రమిదలు పెట్టుకోవచ్చు. ఏక ప్రమిది అంటే భార్య భర్తల అంటే ఇద్దరు ఉన్నప్పుడు రెండు పెట్టుకుని చేసుకోవడం బెటరు. అది కూడా ఒక ప్రమిదిలో ఆవు నెయ్యి వాడుకోవడం మంచిది. ఒక ప్రమిదిలో మామూలుగా మీరు ఏది చేసినా కానీ నువ్వుల నూనె కావచ్చు, ఆవు నూనె కానీ ఇలాంటిది ఏదైనా పోసుకుని చేసుకోవచ్చు ప్రమిదలు రెండుగా పెట్టినప్పుడు. ఎందుకంటే ఇంట్లో సిరి అంటే అభివృద్ధి, ధన ధనాన్ని ఆకర్షించడం, అలాగే మీకు కావలసిన కోరికలు, మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. మనం రెండో పాయింట్కి వెళ్దాం. వాస్తురీత్యా ఎక్కడ పెట్టుకోవడం వల్ల, దేవుడి ఫోటోలు పెట్టుకోవడం వల్ల మంచిది. పద ప్రథమ స్థానం తూర్పు భాగం, ఈశాన్య భాగం ఏదైతే కార్నర్ ఉంటుందో, నార్త్ ఈస్ట్ కార్నర్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీకు దేవ దేవతలు పూజ చేసుకోవడానికి గూడు లాంటిది ఉన్నా చాలా మంచిది. ఒకవేళ మీరు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో ఎక్కడైనా దేవాలయం అంటే పటాలు పెట్టుకోవడానికి ఎక్కడ ఛాన్స్ లేదు, వేరే దిక్కులో పెట్టుకున్నారు, కానీ స్నానం చేసిన తర్వాత ఈశాన్య భాగానికి అంటే నార్త్ ఈస్ట్ కార్నర్కి మీరు తిరిగి మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని నమస్కారం చేసుకొని మీ పూజా కార్యక్రమాన్ని మొదలు పెట్టవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రథమం ఇంపార్టెంట్ ఏంటంటే ఈశాన్య భాగం. రెండోది, ఇంట్లో కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు బ్రహ్మస్థానంలో కూడా పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. బాగా తెలిసిన వాళ్ళు, అందరికీ అవకాశం ఉండదు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ చూస్తూ ఉంటాం. వారు ఏంటంటే నిత్యం వాళ్ళు నిత్య అగ్నిహోత్రం ఉంటుంది, కొంతమందికి నిత్యం యజ్ఞయాగాలు చేస్తూ ఉంటారు, కొంతమంది జీవితాల్లో దానికి ఒక పర్టికులర్ టీమ్ పెట్టుకుని కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వారు బ్రహ్మ ఇంటికి బ్రహ్మస్థానంలో కూడా కొంతమంది పూజ చేస్తూ ఉంటారు, ఎందుకంటే యోగించాలని చెప్పేసి అలా కూడా చేసుకోవచ్చు. మూడవది, దేవుడి గుడిలో మామూలుగా మనకి ఈ విచిత్రం ఏంటంటే పైదానికి ఇంతకుముందు చెప్పే సమాధానం చెప్పేసాం, షేర్ చేయవచ్చా, అది మన ఫోటోలు తీసుకుని వాటిని షేర్ చేయవచ్చా, ఆల్రెడీ చెప్పేసాం అది కూడా. ఎప్పుడు ధనం వస్తూ ఉండాలంటే ఏం చేయాలి? ఎదుటి వారితో కంపేర్ చేసుకోకుండా ఉండాలి. రెండోది, నిత్యం మీరు చేస్తున్న పని ఏదైతే ఉంటుందో, నేను ఖాళీగా ఉన్న గురువుగారు అనే బదులు ఏ పని ఏదో ఒక పని చేయడానికి నిత్యం ఖాళీ లేకుండా పని చేయడం ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడు మనసులో మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి, సమస్యలనేవి తగ్గుతాయి. ఎదుటి వారితో కంపారిటివ్ మానేయండి. అలాగే ఆశకి ఎక్కువగా అంటే ఇప్పుడు నేను నేను కారు కొన్నాను అనుకోండి, మీరు కారు కొనాలి, ఇల్లు కొన్నాను, నేను నేను పక్క పక్క మన దగ్గర ఫ్రెండ్స్ కొనుక్కున్నా కొనుక్కో నేను కొన్నాను మీరు కొనాలి, ఇలాంటి వాటిని వదిలేయండి. మనసులో ఎప్పుడూ కూడా మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి. మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇష్టదైవ కలికాలంలో ఇష్టదైవ ప్రార్థనే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్. అలాగే ఎప్పుడు డబ్బు వస్తుంది, దాంట్లో డౌటే లేదు. భగవంతుని పట్టుకున్నారా మీరు ఖాళీ లేకుండా ఏదో పని చేస్తూ ఉండండి. నేను ఇదే పని చేస్తానే కాదు, పుడుతూ పుడుతూ మనం అందరం మన తల్లిదండ్రులంతా కూడా ఉద్యోగాల్లోనూ లేకపోతే వ్యాపారంలో లేరు. తర్వాత మనం కాలక్రమేణా కాలక్రమేణా వచ్చాం. ఖాళీ లేకుండా ఏదో ఒక పని చేయడానికి ట్రై చేయండి. ఎదుటి వారి దగ్గర మీ కుటుంబ విషయాల్ని, మీ కుటుంబ మీ కుటుంబంలో ఉన్న సమస్యల్ని ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గర, చివరికి నాలాంటి వారి దగ్గర కూడా షేర్ చేయకూడదు. కారణం ఏంటంటే అవతల వాళ్ళ అది మీరు దాన్ని ఆసరాగా చేసుకుని మీ నుంచి లాభం పొందడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకోండి. ప్రతి వాళ్ళకి మనలోని సమాధానం ఉంటుంది. బయట ఎవరో నేను నాలాంటి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసులోనే సమాధానం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ధనం వస్తూనే ఉంటుంది. నిత్యం పూజ చేసేవారు, నిత్య దైవనామస్మరణలో ఉన్నవారు ఎవరికైతే ఎదుటివారి మీద ఆ ప్రకోపాన్ని చూపించకుండా వారు ఎదుటివారు బాగుండాలని కోరుకుంటూ ఉంటారు, వారికి ధనం ఏదో రూపంలో వస్తూనే ఉంటుంది. ఇది మన పెద్దలు చెప్పిన మాట. అలాగే పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలంటే ఏం చేయాలి? మంచి క్వశ్చన్ ఇది. ముందు మనం మన పిల్లల దగ్గర పక్కింటి వారి గురించి, ఎదురింటి వారి గురించి, లేకపోతే కుటుంబ సభ్యుల గురించి తప్పుగా మాట్లాడటం మానేయాలి.
ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పేది ఏంటంటే, మనం మనలో ఉన్న ద్వేషాన్ని పక్కింటి వారి మీద, ఎదురింటి వారి మీద, మన కుటుంబ సభ్యుల మీద నూరి పోస్తూ ఉంటాం. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, మీ వాళ్ళు అది, మీ వాళ్ళు ఇది, ఇలా కూడా ఉంటాయి. దీనివల్ల పిల్లలు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారు. మన మానసిక స్వరూపం, మన మనస్వరూపం పిల్లలు. మనం ఎంత తక్కువగా వాళ్ళకు తప్పు, మన ఇంట్లో బూతులు మాట్లాడినా, ఎదుటి వారి గురించి తప్పుగా మాట్లాడినా, లేకపోతే ఎదుటి వారిని కించపరుస్తూ మాట్లాడినా మన పిల్లలు కూడా అదే ప్రయత్నం చేస్తారు. అలా ఎవరైతే తగ్గించుకుంటారో, పిల్లల ముందు మాట్లాడటం తగ్గించుకుంటారో వారి కుటుంబం ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఆరు నెలల్లో మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ప్రభావం మన చుట్టూ ఉండే వాతావరణం మన పిల్లల మీద పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా మాట వినాలంటే మీరు ఎదుటి వారి గురించి మాట్లాడటం పిల్లల ముందు మానేయండి. అలాగే ఎన్ని తంత్ర ఉపాయాలు చేసినా మాకెందుకు ఫలితం రావడం లేదు? మంచి క్వశ్చన్ ఇది కూడాను. కొంతమందికి దైవశక్తి అంత ఈజీగా అనుకూలంగా ఉండదు. కారణం ఏంటంటే మానసికమైన స్థితి. ఇంతకుముందు చెప్పుకున్నాం, కంపారిటివ్ చేయటము, నాకు రావాలని ప్రయత్నం చేయటం, నేను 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 చేస్తున్నాను అనుకోవడం, ఇది నాది అనుకోవడం, భగవంతుడి పట్లని కాదు. నేచర్ ఎప్పుడూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, పట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉంటాం. ఎప్పుడైతే మనం ఈ తంత్రోపాయాలు చేస్తున్నప్పుడు నమ్మకం ఉండాలి. నాకు ఈ నీరు, మంచి నీరు నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇది ఇది నాకు ఆయుధంలా పనిచేస్తుంది పనిచేస్తుంది. మన పురాణాలు అంటే అవే ఉన్నాయి, కానీ మనం ఏంటంటే కథలాగా చూస్తాం. ప్రతి పదార్థానికి ఒక చిత్త చైతన్య శక్తి ఉంది. మనలో ఆత్మశక్తి ఎలా ఉందో ప్రతి దాంట్లోనూ, అది జీవం లేని దాంట్లో కావచ్చు, జీవం ఉన్న దాంట్లో కావచ్చు. మనకు ఉదాహరణ చెప్తాను. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడంటే నీటిలో ఉంటాడు, రావి చెట్టులో ఉంటాడు, మట్టిలో ఉంటాడు, భూమిలో ఉంటాడు, అగ్నిలో ఉంటాడు, ఇలా ఐదు పంచభూతాల్లో ఉంటాడు, వాయువులో ఉంటాడని మన పురాణాలు చదువుతాం. అంటే అర్థం ఏంటి? మన సాధన చేసేవారికి ఏదైనా సరే, అంటే సామాన్యుడైనా సాధకుడైనా గొప్ప వాళ్ళు ఇక్కడ గొప్ప తేడా ఏముండదు. ఎంత ప్రాక్టీస్ చేస్తామో అంతగా ఫలితం వస్తుంది. మనం ప్రతిదాని మీద నమ్మకాన్ని కలిగి ఉండాలి. నమ్మకం అనేది మన జీవితంలో ముందు తీసుకువెళ్తుంది. అలాగే మనలో ఆ చైతన్యం కలగాలి. ఆ ఫోర్స్ ఆఫ్ ఎనర్జీ కలిగినప్పుడు తంత్ర ప్రయోగాలు ఏదైనా సరే పనిచేస్తుంది. అసలు పని చేయనంటే ఏదీ లేదు. కానీ మనలో భావావేశం అనేది తక్కువ ఉన్నప్పుడు పనిచేయము. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. కొంతమందికి క్షణాల్లో పనిచేస్తే, కొంతమందికి రోజులు పడితే, కొంతమంది నెలలు పడితే, కొంతమందికి పని అసలు పూర్తి కానే కాదు. ఇలా బాధతోనూ ఎదురు వారి మీద ఏడుస్తూ ఉండి ఏదో మనకు అవ్వలేదని బాధపడుతూ ఉంటే అస్సలు ఎప్పటికీ జన్మలో కాదు. మనం బతుకున్నంత వరకు దాన్ని చేయలేం, అది మనకి ఫలితాన్ని ఇవ్వదు. కారణం ఏంటంటే మనలో ఉండే ఈర్ష్య, అసూయ, జలసు. అయ్యో నేను ఎలాంటి వాడిని కాదండి, మనకు నేనైనా అంటాను నేను అలాంటి వాడిని కాదండి అని. నాలోనూ ఉంటుంది, మీలోనూ ఉంటుంది, అందరిలోనూ ఉంటుంది. ఎందుకంటే మానవ సహజ లక్షణం. దాన్ని మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించుకున్నప్పుడు ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. కాబట్టి తంత్ర ప్రయోగాల పాయింట్ ఆఫ్ వ్యూలో నమ్మిక చాలా ఇంపార్టెంట్. నాకు ఫలితం వస్తుంది, నేను చేస్తున్నా నమ్మి చేస్తే వస్తుంది. అలాగే ఇంకొకటి, ధనం ఎప్పుడు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ ధనానికి సంబంధించిన ఎక్కువ అడుగుతూ ఉంటాం. ధనం ఎప్పుడు స్థిరంగా ఉండాలి అంటే వృధా ఖర్చులు తగ్గించుకోవడం ప్రయత్నం చేయాలి. ఎదుటివారు అది కొనుక్కున్నారు, నేను ఇది కొనుక్కోవాలని ట్రై చేయకూడదు. రెండోది, ఖాళీ లేకుండా అందరూ కూడా ఏదో పని చేస్తూ ఉండాలి. చిత్రంగా అనిపించవచ్చు, గురుగారు పనే లేదు. మీరు ఏ పని అయినా నేర్చుకోండి. మనందరం మల్టీ మన మానవుడు అనేవాడు మల్టీ స్కిల్స్, అంటే మన లోపల చాలా స్కిల్స్ ఉంటాయి. మనం చెయ్యం, ఒకదానికి ఒక దాంట్లో ఫిక్స్ అయిపోతాం మనం ఒక గీచుకొని. పెద్ద పెద్ద వాళ్ళు ఎంత బాగా ఎదిగారని ఏమీ రాని వాళ్ళు కూడా వాళ్ళు కష్టపడి, అంటే శారీరక శ్రమే కాదు, మన మనసు కూడా పని చెయ్యాలి. మీరు గివింగ్నెస్ ఉంటే మీకు ఆటోమేటిక్గా వస్తుంది. నేను ఇవ్వలేను అన్నప్పుడు మీకు రావడం కూడా కష్టంగానే ఉంటుంది. అంటే స్థిరంగా ఉండాలి అనుకుంటే ముందు మనం మన జీవితంలో వృధా ఖర్చుల్ని, కంపారిటివ్ ఖర్చు తగ్గించుకోవాలి. అంటే ఎదుటి వారు అది కొనుక్కుని మనం ఇది కొనుక్కోవాలి. మనకు అవసరం ఉన్న వస్తువుని కొనుక్కోవాలి, అవసరం నిమిత్తం ఖర్చు పెట్టుకోవాలి. మనం వంద రూపాయలు సంపాదించాము అన్నప్పుడు దానికి దాంట్లో భగవంతుడు మనకి ఇచ్చినప్పుడు దాంట్లో ఒక్క రూపాయి అయినా, వంద రూపాయలు ఒక్క రూపాయి అయినా భగవంతుడికి నేను సేవకి ఉపయోగిస్తాను. భగవంతు సేవ అంటే ఏదో ఒక దేవుడి గుళ్ళో హుండీలోని కాదు. దాన ధర్మాలు చేయవచ్చు, జంతువులకి పక్షులకి మేతగా పెట్టవచ్చు, పేదవారు మనకంటే తక్కువ ఉన్న వారిని ఆదుకోవచ్చు, అనారోగ్యంగా ఉన్న వారికి మందులు కొనవచ్చు, ఇవన్నీ చేయవచ్చు. అది కూడా మహాపుణ్యం, మామూలు పుణ్యం కాదు. ఈ కాలంలో కలిగాలంలో అలా చేస్తే ఖచ్చితంగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా చారిటీల పేరు మీద చేసేది ఇదే కదా, మందులు ఇవ్వటం. ఎన్ని చేస్తుంటారు, ఎందుకు చేస్తుంటారు? అంత డబ్బు సంపాదించినా వాడికి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాడు వెలుగుతూనే ఉంటాడు. మనం కూడా వంద రూపాయలు సంపాదిస్తే దాంట్లో ఒక్క రూపాయి అయినా ఖచ్చితంగా చారిటీకి ఖర్చు పెట్టాలి. అది మొక్కలు పెంచడానికి కావచ్చు, పక్షులకి మేత కావచ్చు, జంతువులకి మేత కావచ్చు, పేదలకి మెడిసిన్ ఇవ్వచ్చు, ఆహార పదార్థాలు ఇవ్వచ్చు. ఒక పేద బ్రాహ్మణుడికి, దేవాలయాల్లో ఉన్న పేద బ్రాహ్మణుడికి ఒకరోజు ఆహారానికి కూడా మనం ఇవ్వవచ్చు. వందలో ఒక రూపాయి మనం కావాలనుకున్నప్పుడు. అసలు ఏమీ లేదు గురువు గారు అనుకుంటే ఒకటే నమస్కారం. ఎదుటివాడిని ఎవరైనా సరే, మీకంటే పెద్దవారిని, మీకంటే మీ కుటుంబంలో కావచ్చు, మిగతా వారు కావచ్చు, గౌరవించాలనుకున్నప్పుడు ఒక నమస్కారం మనస్ఫూర్తిగా పెట్టండి. వారి యొక్క ఆశీర్వాద బలం కూడా ధనం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీర్వాద బలం వల్ల కూడా ధనం స్థిరంగా ఉంటుంది. అందుకని ఏమంటారు, మన జీవితాల్లో ఈ పితృకర్మల అంటే వీళ్ళు పితృదేవతల అనే అనుగ్రహం ఉంటే ధనం వస్తుందంటారు. దాని అర్థం ఇది, పెద్దల యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ వస్తాయి. అలాగే యూట్యూబ్ లైవ్కి ఎప్పుడు వస్తారు? ఇది మంచి క్వశ్చన్. ఎందుకంటే యూట్యూబ్ లైవ్ కోసం గంటల తరబడి మనం మాట్లాడుకోవచ్చు. మెటీరియల్స్ ఏదైతే మీరు వస్తువులు అడుగుతున్నారో ఆ వస్తువులు వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ దాంట్లో డైరెక్ట్గా లైవ్లో చేసి మీకు ఎక్స్ప్లోర్ మీకు మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అప్పటి వరకు కూడా మీరు యూట్యూబ్ లైవ్ గురించి వెయిట్ చేయండి. అలాగే అపాయింట్మెంట్ ఫీజు ఎంత అది మీరే నిర్ణయించండి. ఇప్పుడు నేను నాకు రకరకాల వ్యక్తులు కాల్ చేస్తూ ఉంటారు, రకరకాల విధానాల్లో ఉంటుంది. మనిషి వ్యక్తిగత వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఒక రకమైన ఫీజు ఉంటుంది, ఫోన్లో మాట్లాడితే ఒక రకమైన ఫీజు ఉంటుంది. మీరు ఎంత మీరు ఈ ఈ వీడియో కింద కామెంట్లో పెట్టండి, నష్టం లేదు. మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా మీకే వదిలేస్తున్నాను. అలాగే కుటుంబ సభ్యులతో ఎందుకు గొడవలు వస్తాయి? మంచి క్వశ్చన్, చాలా మంచి క్వశ్చన్ ఇది.
మనం తెలిసి కానీ తెలియక కానీ మన కుటుంబంలో అన్నచెల్లెలు మనకు ఒక పెద్దలు చెప్తూ ఉంటారు, మన పూర్వకర్మలో అప్పులు ఉంటాం. అంటే మనం పుట్టే ముందు ఎవరికి అప్పు ఉంటామో రుణం ఉంటామో వారు తీర్చుకోవాలి. దానిలో అంటే కొడుకులు గాను, పిల్లలు గాను, తల్లిదండ్రులు గాను, భార్య పిల్లలు గాను వస్తారు. మనకు శాస్త్రం చెప్తూ ఉంటుంది. అర్థం ఏంటంటే వాళ్ళందరూ మాది, ఇదంతా నాది అనుకున్నప్పుడు, వీళ్ళు నా మాట వినాలి అన్న భావం మనలో కలిగినప్పుడు, నేను చెప్పిందే కరెక్ట్ అన్న భావం కలిగినప్పుడు గొడవలు వస్తాయి. చాలా మందికి ఇదే జరుగుతూ ఉంటుంది. అలాగే దీంతోనే ఆస్తి గొడవలు, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, ఎప్పుడు ఇది ఇది నాది అన్న భావావేశం ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా మాట్లాడుతున్నారంటే ఒకరు తగ్గి ఉండడానికి ప్రయత్నం చేస్తే అసలు సమస్య రాదు. మాట్లాడకుండా ఉంటే సమస్య ఉంటుంది. ఎదుటి వారితో గొడవలు అవుతున్నాయి అనుకోండి, మీరు మా కుటుంబ సభ్యులతోనే వారేదో మాట్లాడుతున్నారు, సరే మనం ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, ఇబ్బంది లేదు. ఒకటికి రెండు సార్లు వాళ్ళు అలాగే జెల్స్గా అసూయగా ఫీల్ అవుతున్నారు, మాట్లాడుతున్నారంటే మనం వాళ్ళ ముందు మన ప్రవర్తన అలాగే ఉంది కాబట్టి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఇక్కడ అంతా కూడా ఎలా ఉంటుందంటే కుటుంబం అంటే ఒకరికి ఒకరు ఆ ప్రభావాన్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం మాట్లాడటం తగ్గిస్తే, ఒక మాట అవతల వారు మాట్లాడినప్పుడు వదిలేసామనుకోండి, సమస్య ఉండదు. అలాగే ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అన్ని విషయాల్లో మాట్లాడ మాట్లాడాల్సినంతవరకు మాట్లాడితే సమస్య అనేది రానే రాదు. కాబట్టి కుటుంబ సభ్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి సందర్భాలు కూడా వస్తాయి. తాంత్రికంగా అయితే మన పితృకర్మలు సరిగా చేయకపోయినా, ఇంటిలో శుభ్రత తగ్గిన, అంటే ఇంట్లో బూజులు అంటే మామూలుగా శుభ్రత లేకపోయినా, నీళ్ళ ట్యాపులు లీక్ అవుతూ ఉన్నా, అలాగే ఇంట్లో మొక్కలు పెట్టాము, బాగా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఈ చెత్త చెదారం ఆకులు రాలిపోయిన తర్వాత అలా వదిలేసిన, అలాగే పాత గుడ్డలు, పేపర్లు, చెక్కలు మూటలు కట్టి ఇంట్లో పెట్టిన భార్యాభర్తల మధ్య బ్రహ్మాండ గొడవలు వస్తాయి, పిల్లల మధ్య బ్రహ్మాండ గొడవలు వస్తాయి. ఎందుకంటే నకారాత్మకత అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఫంగస్ అనేది జాయిన్ అవుతుంది కొన్ని వస్తువులకి. అది ఆ వాసనకి మన బుర్ర ఇరిట్ మన మనసు చాలా ఇరిటేట్ అవుతుంది. మనం దాన్ని వాస్తురీత్యా శుభ్రత దాని గురించి చెప్తుంటాం. అందుకే శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎప్పుడు కూడా సాంబ్రాణి ధూపము ఇలాంటి, ఎందుకంటే దాని గురించి అంటే సైన్స్ జీవన విధానం కలిగిన ధర్మం అనేది. కానీ మనం ఏంటంటే దాన్ని ఆధ్యాత్మిక కోణంలో అంటే కమర్షియల్గా చూడటం మొదలుపెట్టిన తర్వాత నుంచి అది ఆధ్యాత్మిక కోణం నుంచి కమర్షియల్ కోణంలోకి వెళ్ళిపోయింది. దానివల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. మన ధర్మంలో ఎన్నో అద్భుతమైన అంటే సందర్భాలు ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు చేయకూడదు కూడా వాళ్ళు చెప్పారు. కారణం ఏంటంటే వాళ్ళ అనుభవాలు ఇవన్నీ కూడా మన ప్రయత్నపూర్వకంగా చేద్దాం, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ చెత్త చెదారాన్ని తీసేయండి, స్క్రాప్ ఉంటే అమ్మేసేయండి. పనికిరాని వస్తువులు ఏదైనా ఉందంటే మీరు వాడిన వస్తువులు స్టీల్ సామాన్ దగ్గర నుంచి అన్నీ కూడా చక్కగా నీట్గా ప్యాక్ చేసి టేప్ వేసేసి పైన ఎక్కడన్నా పై పెట్టుకోండి, స్టాక్ చేసి పెట్టుకోండి. కానీ దాన్ని ఓపెన్గా పెట్టమాకండి. దానివల్ల కూడా మీకు కుటుంబ సభ్యుల గొడవలు తగ్గుతాయి. అలా చేయడం వల్ల తగ్గుతాయి, కొంతలో కొంత మీకు మార్పు రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ పది విషయాల్లో ఇంకేదైనా మిస్ అయింది నేను అనుకోవడం లేదు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది ఇరవై ఐదు నిమిషాలు వీడియో అయిపోయింది. కాబట్టి మిత్రులారా, మీకు ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ కొంతలో కొంత ప్రయత్నం చేయండి. రాబోయే రోజుల్లో మీకు ముఖాముఖి కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.